idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. విద్యార్థులకు అనుకూలంగా విద్యార్థి బస్సు సౌకర్యం కల్పించాలి అంటున్నారు విద్యార్థి సంఘాల నేతలు. PDSO, BDSF, DSF విద్యార్థి సంఘాల నేతృత్వంలో నిర్వహించినటువంటి కార్యక్రమంలో విద్యార్థులకు అవసరమైనటువంటి విద్యార్థి బస్సు సౌకర్యం పట్ల వారు డిమాండ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతోమంది తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకొని హాస్టల్ నుంచి గర్ల్స్ హై స్కూల్కు బస్సు సౌకర్యం ఉంది అనే ఉద్దేశంతోనే హాస్టల్లో వదిలి తల్లిదండ్రులు వలసలు వెళ్తున్నారు. కానీ అదోని పట్టణంలో ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్ నుండి బీసీ హాస్టల్కు వెళ్ళడానికి మహిళా విద్యార్థులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విద్యార్థి బస్సు సౌకర్యం లేక విద్యార్థులు కనీసం ఒక కిలోమీటర్ పొడవున కాలినడకన స్కూల్కి వెళ్ళవలసిన పరిస్థితి. అధికారులు పాసులు కట్టించుకొని కూడా విద్యార్థి బస్సు సౌకర్యం కల్పించకపోవడం, అడిగితే సరైన సదుపాయాలు లేకపోవడం వల్లే ఏర్పాటు చేయలేకపోవడం అని చెప్పడం చాలా దారుణం. అంతేకాకుండా విద్యార్థులు స్కూల్కి వెళ్ళే మార్గంలో ఎన్నో ట్రాఫిక్ ఇబ్బందులను ఎదుర్కోవడమే కాకుండా మత్తులో తూలుతున్నటువంటి ఎంతోమంది యువకులు మనుషుల మధ్య వాళ్ళు భయం భయంగా స్కూల్కి చేరవలసిన పరిస్థితి. పిల్లలు ఆరోపణలు మీకు కనిపించడం లేదా, వాళ్ళ అవస్థలు వాళ్ళ వేదన మీకు చెవున పడటం లేదా అంటూ నిలదీసినటువంటి PDSO, BDSF, DSF విద్యార్థి సంఘాల నాయకుల డిమాండ్ మేరకు చివరికి దిగొచ్చినటువంటి యాజమాన్యం విద్యార్థులకు విద్యార్థి బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడంతో విద్యార్థులందరూ కూడా విద్యార్థి సంఘ నాయకులకు ఎంతో ధన్యవాదాలు తెలిపారు. వారి సమస్యల పట్ల నిలబడినటువంటి PDSO, BDSF, DSF విద్యార్థి సంఘాల నాయకులకు విద్యార్థులందరూ కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు.